To my channel. ఇక మా పాప చూడండి, రాత్రి ఇగో ఎనిమిదిన్నర అవుతుంది, అయినా కూడా homework చేస్తలే. ఇగో బుక్లో చూడు ఎట్లా కుప్పలు కుప్పలు వేసి పెట్టిందో. ఇక్కడ పెన్సిల్ దొరుకుతలేదు, తోక తోక ముచ్చట్లు చెప్తాను అన్ని. ఇగో అన్నీ ఇగో చూడు, ఇగో ఇగో ఈమెనే మా పాప చూడండి.
మా మమ్మీ.
ఇగో వాళ్ళ మమ్మీ దగ్గర పండుకొని homework చేస్తలే, ఏం చేస్తలే. ఏమనంటే అగో నవ్వుతుంది. అగో అగో చూడండి, అగో చూడు, ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ పెన్సిల్ బాగో కంపాక్స్ పడేసింది. ఇగో ఇక్కడ books అన్ని తెరిచి పెట్టింది.
పెన్సిల్ ఎక్కడ ఉన్నది?
అగో చూడు, అగో చూడండి, అగో చూడండి.
అక్కడ అక్కడ పెన్సిల్ ఎక్కడ ఉన్నది? పెన్సిల్
పెన్సిల్ లేదా? పెన్సిల్ లేదని ఎవరన్నారు? నువ్వు పెన్సిల్ ఎవరి దగ్గర ఉన్నా నువ్వే దాచిపెట్టుకోవాలి.
ఇగో స్కూల్ వంతు తనకు, homework వంతు అమ్మకి.
ఉమ్. సరిపోయింది, ఇద్దరు ఇద్దరే ఉన్నారు. అవ్వా
మా మమ్మీ పెన్సిల్ వాడమంటే రోజుకొకటి వాడబడుతుంది.
రోజు ఒకటి కొనుక్కుంటారా పెన్సిల్?
మా మమ్మీ రోజు చూసిన పక్క ముక్కు అన్న
మీకే తెలవాలి ఇక. ఇక సరితీ రేపు పొద్దున రాద్దాం, అవన్నీ సదర రాదు ఇక.
ఆడ
రేపు ఆనను పొద్దున ఏ రాత్రి లేపేది తెలియదు homework ఇంకా.
homework homework చేయకపోతే ఏమవుతుంది చెప్పు? ఏమవుతుందట?
టీచర్ కొడుతుంది.
రేపు టీచర్ పక్కన అంత నిన్నే అంతది మంచిగా అవుతుంది.
నేను కూడా బగ్గ
నన్ను ఎందుకు అబ్బా?
తన్నుడు కాదు, కొడతారు కొడతారు.
నేను టీచర్ తన్నుతే నిన్ను.
తనకోకుంటారా పేరెంట్స్ నాలుగు విక్తారు, కొడతారని చెప్పు.
ఉమ్, అంత సీన్ లేదు. అవన్నీ చదురు books.
అలా నేనెందుకు చదువుతా? నా ఇష్టం, నా homework నా ఇష్టం.
ఎవరి ఇష్టం? ఎక్కువ ఎత్తాను బాగా.
నీకు నేను ఎప్పుడైనా రాసుకుంటాను, నీకెందుకు?